Hi friends, welcome back to K V H V news channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో అయితే ఉన్నామండి. ఇది అడ్రస్ వచ్చేసి అనంత అనంతపూర్ జిల్లా నుండి ముందు, సో ఇప్పుడు పుట్టపర్తి జిల్లాకి అయితే మార్చానండి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరి నుంచి బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుందండి. రైల్వే స్టేషన్ పక్కనే అనమాట ఇది. సో ఇది వచ్చేసి ఈరోజు మంగళవారం అండి. మంగళవారం మధ్యాహ్నం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతుందండి. సో మేకలు పొట్టేలు ఏ విధంగా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయని ఈ వీడియోలో అయితే చూపిస్తాను గైస్. సో మనం సంతలోకి వెళ్ళి వెళ్దాం, వచ్చాను గైస్. ఎట్లా చెప్పినారు నా జత?
పదకొండు ఆరు.
పదకొండు ఆరు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పది మంగళవారం జరుగుతుంది. పదకొండు వేల ఆరు వందలు చెప్పినాడండి అన్న. దగినవి పొట్ల పిల్లలు ఒకటి ఎనిమిది తొమ్మిది కేలు దానికి వస్తుంది ఫ్రెండ్స్. పదకొండు వేల ఆరు వందలు చెప్పినాడు. ఏమన్నా అడిగిరా ఎవరన్నా?
పదకొండు పదివేల ఆరునూరు ఎన్ని పెడతాం.
పదివేల ఆరునూరు ఎనిమిది అడిగిరా? పదివేల ఆరు వందలతో అడిగినారంట ఫ్రెండ్స్. పదకొండు వేల ఆరు వందలు చెప్పినాడు. దయ్యన ముందర అడుగుదాము. ఎట్లా చెప్పినారు నవీనా? ఎట్లా చెప్పారు జత?
కొన్నాం, నూరుతో కొన్నాం.
కొన్నారా? ఎంత?
పన్నెండు వేల నూరుతో.
పన్నెండు వేల నూరు. అదే ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. దానికన్నా కొంచెం పెద్దగానే ఉన్నాయి. పన్నెండు వేల వందతో కొన్ని అంట దీనివేవి. బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి ఒకటి పది కేలు దానికి వస్తాయి. పన్నెండు వేల వందతో కొన్నారంట. చూడండి, మీరు ఎంత పెట్టచ్చినా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి అన్ని. బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఎట్లా చెప్పినారు శివయ్య జత?
పదమూడు వేలు చెప్పినాను.
పదమూడు వేల. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. శివయ్య పొట్టేళ్ళు జత పదమూడు వేలు చెప్పినారండి. బాగున్నాయి. ఒకటి పది కేలు రా శివ, ఒకటి పది కేలు వస్తుంది.
వస్తాయి సార్.
పదమూడు వేలు చెప్పినారండి శివయ్యవే. బాగున్నాయి పిల్లలు కూడా చూడండి, అన్నీ చూపిస్తాను. ఒకటి పది కేలు దానికి వస్తుంది చూడండి, చూపిస్తాను.
ఏ అబ్బి ఇక్కడ చూడరా.
ఎంత చెప్పినారు బావి? ముప్పై నాలుగు వేలు. మన కదిరి సంత అండి. ముప్పై నాలుగు వేలు చెప్పినాడు. పెద్ద పొట్టేళ్ళు మూడు నెలలు పక్కన ఉన్నాయి, చూపిస్తాను ఇంకా. దానివి ఎట్లా చెప్పినారు పెద్ద జత? జత ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినా జత?
పన్నెండు ఎనిమిది చెప్పిన.
పన్నెండు ఎనిమిది. హాయ్ ఫ్రెండ్స్, మన సంత కదిరి సంత అండి. ఎనభై తాత పొట్టేళ్ళు అనమాట. జత పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్పినారండి. బాగుండే పొట్టేలు పిల్లలు ఒకటి పది కేలు దానికి వస్తుందండి. బాగానే ఉన్నాయండి. మూడు నెలల పిల్లలన్నీ పన్నెండు వేల ఎనిమిది వందలు చెప్పినాడు. చూడండి, అన్నీ చూపిస్తా.
ఎట్లా చెప్పారు నా జత? ఎంత? పదకొండు వేలు అండి మన కదిరి సంత అండి. జత పదకొండు వేలు చెప్పినారు. ఎనిమిది బాగున్నాయి పొట్ల పిల్లలు కూడా. జత పదకొండు వేలు చెప్పినారు. చూడండి అన్నీ చూపిస్తాను ఒకసారి చూడండి. జత పదకొండు వేలు అండి, బాగున్నాయి. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి అన్నీ చూపిస్తానండి. ఇట్లా ఓ తాత ఎట్లా చెప్పినారు తాత జత?
పదహైదు వేలతో చెబుతాను.
పదహైదు వేలు. ఎన్ని ఒక ఐదు నెలలు ఉంటాయా?
ఏడు నెలలు.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పదహైదు వేలు చెప్పినాడు. ఒకటి పన్నెండు పదమూడు కేలు దాకా వస్తుంది ఫ్రెండ్స్, పదమూడు కేలు దాకా వస్తుంది. బాగానే ఉండే పొట్లి పిల్లలు. పదహైదు వేలు చెప్పినాడు అంట తాత జత. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. చూడండి చూపిస్తా. ఇవెట్లా చెప్పినాడు జత? పదకొండు వేల. హాయ్ ఫ్రెండ్స్, ఇవి అన్నవే అనమాట. పదకొండు వేలు చెప్పినాడు. దానిలో కాడికి కొంచెం చిన్నగానే ఉన్నాయి. పదకొండు వేలు చెప్పినాడు అండి. బాగానే ఉన్నాయి పొట్లి పిల్లలు. పక్కనే ఉండి అడుగుదాం. నా ఇవెట్లా చెప్పినారు నా జత? పదమూడున్నర. దానిలో కాడికి కొంచెం పెద్దగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా పదమూడు వేల ఐదు వందలతో చెప్పినాడు. పన్నెండు పన్నెండు వేలు దాకా వస్తాయండి ఇవి. ఇంకా పక్కన ఉన్నాయి. ఇవి ఎట్లా చెప్పినా? పన్నెండున్నర. అవే మన కదిరి సంత అండి. దీనిలో పన్నెండున్నర చెప్పినారు. బాగానే ఉండవు ఇవి చూడండి. ఇవి ఎట్లా చెప్పింది నా? పదహారు వేలు. నేను ఒక ఏ నెలల పిల్లలు ఇవి? పదహారు వేలు చెప్పినాడండి దానివి. ఎట్లా చెప్పినారు నా జత? పద్నాలుగున్నర. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పద్నాలుగు వేల ఐదు వందలతో చెప్పినారు అన్నగారు. దా ఆయనవే ఇవి. చూడండి అన్నీ ఒకసారి చూపిస్తా. బాగున్నాయండి పిల్లలు ఇవి. ఎర్ర ఉండే, తెల్ల ఉండే, నల్లగా ఉన్నాయి. ఇంకా ముందర ఉన్నాయి రండి చూపిస్తా. ఎట్లా చెప్పినారు నా జతనా? నా నా పన్నెండు వేల ఐదు వందలు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పన్నెండు వేల ఐదు వందలతో చెప్పినారు అన్నగారు జత పిల్లలు. చూడండి బాగానే ఉన్నాయి. ఇంకా ముందర ఉండి అడుగుదా ఉండండి. ఇక్కడ తాత దగ్గర ఉన్నాయి. తాత ఎట్లా చెప్పినా తాత జత? పన్నెండు వేలు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. బాగానే ఉన్నాయి. ఇంకా కొంచెం పెద్దగానే ఉండేవి. పన్నెండు వేలు పదమూడు వేలు పడుతుంది. పదమూడు పదమూడు కేలు పడతాయి. పన్నెండు వేలు చెప్పినాడు తాత జత. బాగున్నాయి ఫ్రెండ్స్.
నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి? పదమూడున్నర. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఇది వీళ్ళవే అనమాట ఇవి. పదమూడు వేల ఐదు వందలు చెప్పినారండి. ఇదో చూపిస్తాను చూడండి, అన్నీ బాగానే ఉన్నాయండి ఇవి పిల్లలు మాత్రం. ఒకటి పది కేలు దగ్గర దగ్గర వస్తుంది చూడండి. ఇంకా ముందర ఉండాలండి, మీకు చూపిస్తాను. వీళ్ళే అనమాట. ఎట్లా చెప్పినారు నా జత ఇవి? పద్నాలుగు వేల. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత పద్నాలుగు వేలు చెప్పినారు ఇవి. అన్నీ తెల్ల పిల్లలే, నల్లగా ఉన్నాయి. జత పద్నాలుగు వేలు. బాగానే ఉన్నాయండి చూడండి. ఇదో వీళ్ళు ఇవి అన్నీ చూపిస్తాను చూడండి గైస్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉండాలండి, నేను చూపిస్తాను. శివ ఎట్లా చెప్పినారు శివ? నా జత ఎట్లా చెప్పినారు ఇవి? జత ఎట్లా చెప్పారు?
పదహారున్నర.
పదహారున్నర. హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళవే అనమాట కదిరి సంతానంలో. పదహారు వేల ఐదు వందలు చెప్పినాడండి ఆయన. బాగానే ఉన్నాయి పొట్టేళ్ళేమో. ఒకటి పదమూడు నాలుగు పదమూడు పద్నాలుగు కేలు రాదు. ఒకటి పదమూడు పద్నాలుగు కేలు వస్తుంది గైస్.
నువ్వు అడగాల నా సావింది అంత బాగా.
ఎట్లా చెప్పినారు నా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు? జత పదహైదు వేలా? హాయ్ ఫ్రెండ్స్, పొట్టేలు వచ్చేసి జత పదహైదు వేలు అంట. బాగానే ఉన్నాయి చూడండి. ఒకటి ఇది కూడా వస్తాయి గైస్, పదకొండు కేలు దానికి వస్తాయి, పదకొండు పన్నెండు. పదహైదు వేలు చెప్పినారు చూడండి, అన్నీ చూపిస్తా. ఓకే గైస్, ఇంకా ముందర ఉన్నాయి. ఎట్లనా పద్నాలుగు ఆరు అవి. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పద్నాలుగు వేల ఆరు వందలతో కొన్నారంట. దుమ్ము దుమ్ముగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఒకటి పదహైదు కేలు దానికి వస్తుంది. అన్నీ చూపిస్తా చూడండి, ముందర పోతాండాయి. పద్నాలుగు వేల ఆరు వందలతో కొన్నారంట ఇవి. ఎట్లా చెప్పినారు నా జతనా? ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్పినావు? పదివేలు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. భారీగా ఉన్నాయి పుట్టల పిల్లలు. పదివేలు చెప్పినాడు తాతవి. చూడండి, అన్నీ ఒకసారి చూపిస్తా. పదివేలు అండి. భారీగా ఉన్నాయండి ఇవి మాత్రము. పదివేలు చెప్పినాడు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న పిల్లలు పొట్టేల పిల్లలుగా అంతా అయిపోయింది. ఫుల్ వీడియో చూసేయండి.